అందరికీ నమస్తే అండి పనవురు సుధాకర్ ఏది మాట్లాడినా విచిత్రంగానే మాట్లాడతాడా మీ మీద పెట్టిన అక్రమ కేసులను క్వాష్ చేయిస్తానని జగన్మోహన్ రెడ్డి గారి తరపున మీకు ప్రమాణం చేస్తున్నాను ఇది సోషల్ మీడియా కేసులకు సంబంధించి మీరెవరో ఆధారపడవద్దు ఇక నుంచి మనకు అన్ని మంచి రోజులే మీ ఇష్టానుసారంగా మీరు రెచ్చిపోవచ్చు అంటే ఇప్పుడు ఎవరైతే లోపల ఉన్నారో అమలెక్కల బూత్లు తిట్టేసి వాళ్ళందరికీ ఒక శుభవార్త చెప్పుకొచ్చాడండి అదేంటో ఒకసారి వినిపిస్తాను చూడండి పురస్కరించుకుని ప్రతి కార్యకర్త మీద పెట్టినటువంటి పిఎన్ఎస్ సెక్షన్ త్రిబుల్ ప్రతి కేసు కూడా వాష్ చేయిస్తామని మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున నేను ప్రమాణం చేస్తున్నాను కాబట్టి అదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళే ఇచ్చిన ఆదేశాల వల్లే ఇవాళ వాళ్ళంతా జైల్లో మగ్గిపోతున్నారు అదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ లోపలికి వెళ్ళడానికి గల కారణం ఎవరు జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించేసాడు మీరు అమ్మ నా బూతులు తిట్టేయండి పచ్చి బూతులు తిట్టేయండి ఫోటోలు మార్పింగ్ చేసేయండి వాళ్ళ వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా అంటే మానసికంగా దెబ్బతీసే విధంగా మీ ఇష్టానుసారంగా మీ ఇష్టం ఏనుభూతులు కాదు అనుభూతులు మీరు ఇంట్లో ఆందోళన పెడతారా చిన్న పిల్లలు పెడతారా ఇంకా ఏదైనా చేసేస్తామంటారా మీ ఇష్టానుసారంగా రెచ్చిపోండి మీ అనకాతం మేము ఉన్నామని చెప్పేసి అని వదిలేసారు మీరు అధికారంలో ఉన్నప్పుడే అలా మాట్లాడకూడదు కేసులు పెట్టి ఉంటే బెదిరించి ఉండుంటే ఇవాళ జైల్లో చెప్పుకోవడం వరకు వీలుండేవాళ్ళు కాదు సోషల్ మీడియా అంటే ఎవరున్నారా చెప్పు లోపల ప్రస్తుతానికి బోరిగడ్గాడు వాటితో పాటు ఇంటూరు రవికిరణు వర రవీందర్ రెడ్డి సుధారాణి ఒకసారి వీళ్ళ నలుగురు అకౌంట్లు వీళ్ళ మాట్లాడిన మాటలో ఒకసారి చూపించు మీడియా ముందు ఉంచోయా అక్కడే నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు కదా అక్కడే ఇదిగో వాళ్ళు వేసిన పోస్ట్ ఇది ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఏ విధంగా అందుకని అరెస్ట్ చేశారని చెప్పేసి అని చూపించు ఇంకా ఉంది మాట్లాడంతో అద్దా తెలుగుండి మాట్లాడుతున్నావా తెలుగు లేకుండా మాట్లాడుతున్నావా జైలుకి వెళ్తే కుటుంబ సభ్యులు చూసుకోవడానికి ఎలా వీలవుతాయా అవుతాయా అందుకన్నా బ్రుని మాట్లాడుతున్నావా అది లేదంటే అనుకుంట్రిపా మళ్ళీ అది ప్రత్యేకించి చెప్పాలా పంపించేసిన కానీ పంపించేసి మళ్ళీ ఇక్కడికి కొద్దిగా ఉపన్యాసాలు జగన్మోహన్ రెడ్డి గారి తరపున నేను మీకు ప్రమాణం చేస్తున్నాను

అని కాదు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ సోషల్ మీడియా ఆధ్వర్యంలో ఎవరైతే కొంతమంది సైకోలు ఉన్నారో వాళ్ళ చేత పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని వాళ్ళ పిల్లల్ని అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భువనేశ్వరి గారిని బ్రహ్మణి గారిని లోకేష్ గారిని ఇలా వీళ్ళందరినీ కూడా అమ్మనాభూతులు తిడుతూ ఫోటోలు మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినందుకు కేసీ పెట్టింది అదొకటేనా అంటే అది కూడా కాదు తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు అలాగే తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలను ఉద్దేశించి ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత నేను అక్కడ ఫోటో ఇక్కడ చూపించలేను కానీ రీసెంట్గా ఒక ఆడి పేరు ఏదో ఉంటుంది మంగళగిరికి సంబంధించిన వ్యక్తి అప్పుడు ఆ డేషన్ పోస్ట్ ఏంటనుకుంటున్నారు వాంగిపూడి గారిని ఉద్దేశించి ఎంత ఘోరాది ఘోరంగా ఫోటో మార్పింగ్ చేసాడంటే అంత దారుణంగా చేశాడు ఆ నరశక్తి సాక్షిలో ఏమైనా వచ్చినాక వార్త అమాయకుడు ఏమీ తెలియని సొదపోస తెలంగాణలో ఉంటే అక్కడికి వెళ్ళి పట్టుకొచ్చేసేసి రాశారు వాళ్ళు వేసిన పోస్టులు చూపించండియా అంటే మీ వాదన ప్రకారం మీరు ఏమైనా మాట్లాడుతున్నారో ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు అదే కదా మీరు చెప్పే వాదన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు పెట్టి లోపలే హేస్తున్నారో అనేది మీరు చెప్పేది వాళ్ళు వేసిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఒకసారి అక్కడే చీవిస్తే ప్రజలకు కూడా తెలుస్తుంది కదా ఇవో చంద్రబాబు నాయుడు కానీ అమరావతి తిట్టేశాడు అందుకు కేసు ఇది నేరం ఇది ఘోరం మీ ఎన్ను బూత్తులన్నీ తిట్టేయచ్చు ఇంట్లో మహిళలను ఉద్దేశించి ఎంత నీచానుకైనా మేము మాట్లాడేయచ్చు కానీ కేసులు పెట్టకూడదు అని చెప్పి చూడు ఒకసారి అక్కడే మొక్క మీద కాంట్రీని చుమ్మేస్తారు అక్కడే మీ మొఖాలపైన పైన నుంచి చుమేస్తారండి వాళ్ళ మనుషులు వాళ్ళు ఆ వర రవీందర్ రెడ్డి గడి కావచ్చు ఆ ఇంటూరు రవికరణ్ కావచ్చు ఆ బోరుగడి అనిల్ గడి ఇంకా దొరకలేదు కానీ దొరికితే మరి శ్రీరెడ్డి అలాగే పంచప్రభాకర్ ఇంకా చెప్పుకుంటాకపోతే కొన్ని వందల్లో ఉన్నారు అంటే వీళ్ళ కొద్ది టాప్ మాట బూతులు తిట్టాల్లో కొద్దిగా ఎక్స్పర్ట్స్ కదా బాగా అందుకని చెప్పేసి వీళ్ళ పేరు ముందుకు ఇంకా చాలా మంది చిన్న ఉన్నవాళ్ళు వాళ్ళందరి చేత కూడా మనం ఎనగదు అని మనం మీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి ఉంటాయి కనుక ఆ రోజునే తెలీదా ఓపెన్గా బోరు గడగడ ఎప్పుడు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి నాకు బంధువు నాకు సుట్టము నాకు పట్టము మాకు మాకు దగ్గర సంబంధాలు ఉన్నాయి మేం మేము ఒకటే తాత ముత్తాత నాటి సంబంధం మాది అని ఓపెన్గా మీడియా ముఖంగా చెప్తున్నప్పుడు ఖండించారా ఆడికి మాకు సంబంధం లేదు ఆడి పార్టీ ఆడో ఆడిది ఏ పార్టీ మాకు తెలియదు మా మనిషి కాదు మాకు సోటమో కాదు పాఠమో కాదు ఆడలా చెప్పు తిరుగుతున్నాడు ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడితే బాగోదు మీ పైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఆ రోజు చెప్పుంటే ఇంత బాధ ఉండేది కాదు పైగా ఆడ ఆఫీస్ తగలిచ్చేసినప్పుడు ఏమైనా చెప్పుకొచ్చారు సాక్షిలో వైసీపీ నేత మీరే పైగాడికి ఇద్దరు గన్మెన్లు సెక్యూరిటీ దేనికయ్యా పన్నోలు సుధాకర్ రెడ్డి గారు మీరు ఒక మాట చెప్పండి క్లియర్గా బోరుగడ్డ అన్ని రనే వ్యక్తికి ఇద్దరు గన్మెన్ని అంటే సెక్యూరిటీ ఎందుకు ఇచ్చారయ్యా దేనికి ఇచ్చారు ఆడ ఒక పదవులో లేడు అలాగని చెప్పేసి పెద్ద ఉన్నతమైన స్థాయి అంటే అది కూడా కాదు మరి ఏం పీకి పొడిచాడని చెప్పేసి అని ఇద్దరు గన్మెన్ సెక్యూరిటీకి ఇచ్చారు అడికి ఎందుకు అంటే బాగా బుతులు తిడుతున్నాడు మనం చెప్పిన వ్యక్తులు అందరిని కూడా అమలెక్కలు బుద్ధులు తిట్టేస్తున్నాడు అందుకే కదా ఇవాళ వచ్చి వాళ్ళు జైలు అయిపోయిన తర్వాత ఎవరో అధైర్య పడకండి ఎవరో కంగారు పడకండి జగన్ గారి తరపున నేను ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేసేస్తాం మన ఉపయోగం ఏమి ఉండదు అట్ల వల్ల ఒక్కొక్క పోస్టింగ్ పైన ఇరవై ఇరవై కేసులు పెట్టారు ఇరవై ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు ఇంకా మాట్లాడే ఇంకా బూతులు తిట్టడం కూడా దుర్మార్గమేనండి బూతుల్ని అమలెక్కల్ని ఇంట్లో ఉన్న మహిళల్ని బూతులు తిట్టడం కూడా దుర్మార్గమే అండ్ దాన్ని సమర్థిస్తారు మీరు ఇప్పుడు అదే బోరుగడ్డ గడి కావచ్చు లేదంటే ఇంకో కొంతమంది వ్యక్తులు కావచ్చు మీ కుటుంబ సభ్యులను ఉద్దేశించి లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని ఉద్దేశించి అమరా బూతులు తిట్టేస్తే వాళ్ళ పని కేసులు పెట్టరా అప్పుడు కూడా ఇలాగే మాట్లాడతారా ఒకరికి కేసులు పెడితే దుర్మార్గం అంటారా మంచి పని చేశారంటారా సమర్థించడానికి వెనకేశ్వర రావడానికి ఒక ఒక పరిధి ఉంటుంది అంటే అక్కడి వరకు పర్వాలా అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించేయడను ఏదంటే ఇంకొక రకంగానో ఇంకొక రకంగాను కక్ష కట్టారీ కేసులు పెట్టారంటే అది వేరే విషయం అది తిట్టిందేమో మహిళలను ఉద్దేశించి కించపరిచి అమ్మనా బూతులు తిట్టాడుమా ఇక్కడ దుర్మార్గం అంట వాళ్ళ బూతులు తిట్టేసినప్పుడు మనం సంకల్పేసుకుందాం ఆ బెల్లి తిట్టేస్తున్నారా వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా తిట్టేస్తున్నారు చివరి ఆఖరికి ఎవరో వద్దు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి షర్మిళ అని విజయమ్మని కూడా వదలరా నిన్నమన్నాడు వరకు ఒక నాలుగు రోజుల ముందు వరకు కూడా ఇది షర్మిలా గారు ప్రెస్ మీట్ పెట్టారు అసలు ప్రభాస్ అనే వ్యక్తి ఎవరు నాకు తెలియదు అని చెప్పేసి అంటే దానికి కౌంటర్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అంటే పార్టీ సోషల్ మీడియా ఎవరైతే ఉన్నారో కొంతమంది వ్యక్తులు వాళ్ళు వేసిన పోస్టింగ్లు ఏంటనుకుంటున్నారు ప్రభాస్ ఎవరో తెలియకుండానే రాజశేఖర్ రెడ్డి విజయమ్మ యోగి సినిమా ఆడియో ఫంక్షన్ ఏదో ఉంది కదా ఆ ఫంక్షన్కి వెళ్ళారా ప్రభాస్ ఎవరో మీకు అని కోర్టింగ్ వాళ్ళు వేశారు ఆ రెడ్డి బుజ్జి కావచ్చు ఇంకా కొంతమంది వ్యక్తులు వాళ్ళు అంటే ఏంటి మళ్ళీ ఆ సెండాలన్నీ ఇంకా విజయామకే రాజశేఖర రెడ్డి కూడా అంటగట్టేశారు అంటే వాళ్ళకి తెలిసే జరిగింది వాళ్ళని దగ్గర నుంచి చేయించారు అనే విధంగా ఎవరికంటే చెప్పేది మీరు ఓపెన్ చేసాను ఇంకా మాట్లాడండి

ఎవడ సంస్కారవంతంగా మాట్లాడాడు మీ హయాంలో చెప్పు మంత్రులు మాట్లాడారా లేదు అక్కడ దాకా ఎందుకు ముఖ్యమంత్రి బోసిడీకి అనే పదానికి లేని అర్థాన్ని తీసుకొచ్చి బహిరంగంగా చిన్నపిల్లలను ముందెట్టుకొని బహిరంగంగా నన్ను లకారాలతో సంబోధించి అన్నారో అని ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అనే పెళ్ళిళ్ళు పెళ్ళాలో కార్లు టైర్లు నెంబర్ వన్ నెంబర్ టూ ఏ విధంగా వ్యంగ్యంగా అదే చిన్నపిల్లల ముందు అదే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడేశాడు భాషా విధానాల గురించి మీరు చెప్పాలా అసెంబ్లీలో అప్పటి ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి మీ పార్టీయే అప్పుడు జోగ్రాఫీస్ ఏమన్నారో తెలుసా అసెంబ్లీలో పోరంబోకి ఎదవా అని చెప్పేసి మాట్లాడాడు అసెంబ్లీలో దానికి జగన్మోహన్ రెడ్డి తెలిసి స్పీకర్ను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ అధ్యక్ష నా మీద అభిమానం అధ్యక్ష అలా మాట్లాడతారు పెద్ద పట్టించుకోమాకండి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు ఏమైనా మాట్లాడాడు తెలుసా నన్ను బోసి డీకే అన్నారో అంటే నన్ను లకారాలతో సంబోధించి నన్ను తిట్టారు మా కార్యకర్తలకు మండవా మా కార్యకర్తలకు బీపీలు రావా అన్నాడు ప్రోత్సహించాడు వాస్తవానికి పట్టాభి గారు భోజు డీకే అన్నది సజ్జలాంకేషణి అసలు ఎవరా నువ్వు దీనికి సంబంధం ఏంటి ప్రతిదానికి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ఒక ప్రభుత్వ సలహాదారుడివి నువ్వు రాజకీయాల గురించి మాట్లాడకూడదు సలహాదారుడు సలహాదారుడిగా మాత్రమే ఉండాలి నువ్వు అలా రాజకీయ పార్టీలు కానీ రాజకీయ పార్టీల నాయకులు కానీ విమర్శించకూడదని చెప్పేసి పట్టాభి గారు మాట్లాడితే దాని ఊపులు వేసుకొని జగన్మోహన్ రెడ్డి పూలు వేసుకొని మొదలట్లేదా అంటే మీరు ఆఫీసులు తాగలెట్టేయచ్చు ఆఫీసుల మీద దాడులు చేయొచ్చు తలకాలు పగలు కొట్టేయచ్చు అమలెక్కలు బొత్తులు తిట్టేయచ్చు కేసులు పెడితే నెప్పు వచ్చేసిందా ఇబ్బంది పెట్టేస్తున్నారు కేసులు పెట్టేస్తున్నారంటే పెట్టకుండా ఎట్టారా సారి ఒక్కటే పట్టుకు చెప్తాను మీరు అనుకోలేదు ఏంటంటే మేము మల్టిపుల్ లేపర్స్ కట్టాం మీకుండే ఉండే రెమిడీ ఏంటంటే ఐ పాస్ చేసుకోవచ్చు కదా పాస్ చేసుకునేది మాత్రమే మీకు అప్పుడను అనుకుంటున్నారు ఏమైనా మర్చిపోవాలండి వన్ సిక్స్టీ త్రీ వన్ సిక్స్టీ సిక్స్ ఐపిసి ప్రకారం ఇప్పుడు ప్లస్ సర్వేస్ ఇలా ఈ లైఫ్ అని సుప్రీం కోర్ట్ చెప్పినట్టు బల్టిఫులే పార్క్ చెప్పిన కొద్దిగా సుప్రీం కోర్ట్ సార్ మా చేత మీరు ఎన్ని చెప్పినా కానీ అది కామెడీగానే ఉంటుంది ఒకరిని నిజంగా మీరు సీరియస్గా చెప్పినా మీరు చెప్పింది వాస్తవం అయినా సరే అది కామెడీగానే ఉంటుంది అది మీ దురదృష్టం మేము ఏం చేయలేం దానికి ఎందుకంటే మీకు చాలా సందర్భాల్లో మీరు మాట్లాడిన మాట్లాడి ఉండొచ్చు చాలా సులువుగా లేగ్గా మాట్లాడతారు ఉదాహరణకి నెయ్యి విషయంలో కది నెయ్యి వ్యవహారంలో మేము చూసాం మీ తెలియదు అట్లా అప్పటి నుంచి మీ అది మీరు ఏది మాట్లాడినా కామెడీగా తీసుకెళ్ళడం కామెడీగా ఉండడం అనేది మీ దురదృష్టం మేము ఏం చేయలేం దానికి కాబట్టి ఏంటంటే ఇకనైనా ఇలాంటి ఉపన్యాసాలు ఇవ్వద్దు అని చెప్పేసి మా మనవి